ఫ్రెండ్స్, welcome to మన Ratnam competitive channel. Friends, ఇప్పుడు అందినటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే సెంట్రల్లో కేంద్ర ప్రభుత్వం అయితే కనుక చాలా వేగవంతంగా మరి ఇక్కడ ఎనిమిదవ పిఆర్సీని కూడా వేయడం జరిగింది. దీంతో ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఒక అద్భుతమైనటువంటి గుడ్ న్యూస్ అయితే కనుక కేంద్ర ప్రభుత్వం ఇక్కడ జారీ చేసింది. యాజ్ it ఈజ్గా రీసెంట్గా మనకి వస్తున్నటువంటి కొన్ని సమాచారాల్లో చూడండి, మీకు అసలు ఈ టెట్కి సంబంధించినటువంటి సుప్రీంకోర్టులో కేసు వేసింది ఎవరు అంటే మనకి చూస్తున్నాం, అంటే ఉపాధ్యాయులు కూడా ఖచ్చితంగా టెట్ ఇప్పుడు పాస్ అవ్వాల్సిందే. అది ఎవరికి అని అంటే కనుక రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పదకొండు మధ్యలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వారికి. సో దానికి సంబంధించినటువంటి మార్గదర్శకాలు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. సో ఓకే, దయచేసి మిత్రులారా, కొన్ని రాష్ట్రాలండి, కొన్ని రాష్ట్రాలు అయితే కనుక మీకు ఏ ఏ రాష్ట్రాలు టెట్ని, ఏ ఏ రాష్ట్రాలు అయితే కనుక ప్రస్తుతం టెట్ని అలాగే డిఎస్సిని కండక్ట్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఆల్రెడీ సిగ్నల్ అయితే కనుక రావడం జరిగింది. అవి ఆ రాష్ట్ర ప్రభుత్వాలు అయితే కనుక డిఎస్సిని కండక్ట్ చేసుకుంటాయి. అందులో ప్రధానంగా ఉన్నటువంటి తమిళనాడు ఒకటి గుర్తుపెట్టుకోండి, తమిళనాడు ఒకటి, ఆంధ్ర ఒకటి, మనకి తెలంగాణ ఒకటి, కర్ణాటక, గుజరాత్ ఒకటి, నెక్స్ట్ ఉత్తరప్రదేశ్ ఒకటి అండి, ఉత్తరప్రదేశ్ ఒకటి ఉంది, నెక్స్ట్ బీహారు, రాజస్థాన్. సో ఇలాగా ఈ కొన్ని ఈ వెస్ట్ బెంగాల్ ఒకటి, ఇలా ఈ కొన్ని రాష్ట్రాల్లో అయితే కనుక భారీగా మరి డిఎస్సి నోటిఫికేషన్ అయితే కనుక విడుదల అవటానికి సన్నాహాలు జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో మేము అన్ని విషయాలు కూడా తెలుసుకున్న తర్వాత ప్రతి విషయాన్ని నేను మీకు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా. అలాగే దయచేసి మిత్రులారా, చాలామంది అడిగేది ఏంటంటే, చాలామంది అడుగుతున్నారు, సార్ ఏంటి సార్ నిజంగా మనకి ఏపీలో డిఎస్సి నోటిఫికేషన్ ఉందా అని. ఇప్పుడు నీవు గనక నోటిఫికేషన్ లేదని, ఓకే, నోటిఫికేషన్ లేదని, నోటిఫికేషన్ రాదని అశ్రద్ధ చేస్తే, సో గవర్నమెంట్ సడన్గా నోటిఫికేషన్ ఇచ్చేసి అతి తక్కువ టైంలో కంప్లీట్ చేస్తుంది. ఆ తర్వాత నష్టపోయేది నువ్వే, అర్థమైందా? సో పోస్టులు ఉన్నాయా లేవా అని కూడా చాలామంది అడిగారు. సో నేను చెప్తున్నానంటే మిత్రులారా, దయచేసి గుర్తుపెట్టుకొని నమ్మాలనుకుంటే నమ్మండి, లేకపోతే లేదు. ఉన్న వాస్తవాలు చెబుతున్నా మీకు దయచేసి. సో సార్ ఏంటి సార్ మరి పోస్టుల పరిస్థితి ఏంటంటే, కర్నూలు జిల్లాలో, సో కర్నూలు జిల్లాలో చక్కగా మళ్ళా భారీ స్థాయిలోనే పోస్టులు ఉన్నాయండి. ఇవి ఇచ్చినటువంటి విద్యాశాఖలో మనకున్నటువంటి కొంత సమాచారం. అలాగే అనంతపురం జిల్లా, అనంతపురం జిల్లాలో కూడా చక్కగా పోస్టులు అయితే కనుక భారీగా ఉన్నాయి. ఇక్కడ ఈసారి ఎస్జిటి పోస్టులు కూడా అలాగే ఉన్నాయి. ఇక ఈసారి టెట్ టీజీటీ అండి, టీజీటీ పీజీటీ పోస్టులకి అయితే కనుక ఈసారి ఊపు అయితే కనుక చాలా ఎక్కువగా ఉంది. ఎస్ఏ పోస్టులు, టీజీటీ పీజీటీ పోస్టులు కొంతమందికి తెలియదు వీటి గురించి పూర్తి స్థాయిగా, అర్థమైందా? సో ఇప్పుడు ఎందుకని నోటిఫికేషన్ అంటే దానికి సంబంధించిన కారణాలు, ఆ పోస్టుల వివరాలు కూడా చెప్తాను. ఇక మీలో ఎవరైతే ఒకవేళ నేను సిన్సియర్గానే చదువుతున్నా, నేను అభ్యర్థుల కోసం డిఎస్సి కండి, ఇప్పుడు టెట్ అభ్యర్థుల కోసం ఎందుకంటే ఉన్నటువంటి టైం బేస్ చేసుకుని వీళ్ళకి లైన్ టు లైన్ ప్రాక్టీస్ ఇస్తున్నా. లైన్ టు లైన్ ప్రాక్టీసు మీకు నేను ఛాలెంజ్ చేసి మరీ చెప్తున్నా మిత్రులారా, చూసుకోండి, తప్పేమీ కాదు. సో హిందీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో హిందీ అభ్యర్థులు, సో హిందీ అభ్యర్థులకి మీకు తెలుగు రెండు రాష్ట్రాల్లో కానీ ఎక్కడ కూడా సో ఈ మెటీరియల్ అయితే కనుక లేదు. నేను చక్కగా మీకు సో నోట్స్ కూడా ఇస్తున్నా, గ్రూప్లో నోట్స్ ఇచ్చి సో మెటీరియల్ రకరకాలుగా ఏదో మెటీరియల్ పాయింట్లు, సో పాయింట్లతో వచ్చేస్తుంది. మనం పాయింట్లు కాదు, అంతా కూడా అభ్యర్థులకి పారా రూపంలో చక్కగా అభ్యర్థులకి మనం నోట్స్ కూడా ప్రిపేర్ చేసేస్తాం. ఎంత అద్భుతమైనటువంటిది ఎక్కడా ఉండదు. నేను డిఎస్సికి అయితే కనుక చాలా ఎక్సలెంట్గా మెటీరియల్, సో దాంతోపాటుగానే వాళ్ళకి ఆ ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడాను నేను డోర్ డెలివరీ కూడా నేను రెడీ చేస్తున్నాను. హిందీ కానీ ఇంగ్లీష్ కానీ తెలుగు కానీ టీజీటీ అందరికీ, ప్రతి ఒక్కరికి, ఎస్జిటి అందరికీనండి. ఓకే, అది డిఎస్సికి. ఇప్పుడున్న ప్రస్తుతం టెట్కి నేను జాయిన్ అవుతా, డిఎస్సికి మీ దగ్గర జాయిన్ అవుతా అన్నటువంటి అభ్యర్థులు నిజంగా ఇది మంచి అవకాశం. ఈ అవకాశాన్ని ఉపయోగించుకున్నారనుకోండి వెల్ అండ్ గుడ్. లేదు ఉపయోగించుకోకుండా సో ఎక్కడ వేసిన గొంగల్లాగా అక్కడే ఉన్నారనుకో, అది మీ ఇష్టం, మీకు చెప్తాను, ఎవరు ఏం చేయలేరు, ఎవరు మార్చలేరండి, అర్థమైందా? సో నేను మీకు చక్కగా అద్భుతంగా అన్ని విషయాలు అయితే కనుక మీకు చెబుతూ ఉన్నాను. దయచేసి మిత్రులారా గుర్తుపెట్టుకోండి, సార్ నేను డిఎస్సి సాధించాలి. అలాగే వయోపరిమితి విషయంలో కూడా కొంత సందిగ్ధత ఉంది. తెలంగాణ ఇప్పుడు మీకు తెలంగాణలో వయోపరిమితి చూడండి, వాళ్ళకి బాగుంది. రెండు తమిళనాడు, తమిళనాడులో అసలు వయోపరిమితికి అసలు అడ్డంకులే లేదు తెలుసా, అసలు వయోపరిమితే లేదు. సో వాళ్ళు ఎప్పుడైనా ఏ ఏ టైంలో అయినా సరే రాసుకోవచ్చు. ఆ వెసులుబాటు అయితే ఇంకా ఉందండి అక్కడ. సో ఎటొచ్చి ఏపీ ఏపీకి వచ్చేటప్పటికే ఇక్కడ మనకున్నటువంటి చాలా కండిషన్స్ అయితే కనుక చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే టెట్కి ఈ డిఎస్సికి ఎందుకని ఎంతలాగంటే ఇక్కడున్నటువంటి ప్రస్తుత మంత్రివర్యులు ఎవరో, విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారు. సో నారా లోకేష్ గారు అలాగే అడ్మినిస్ట్రేటివ్ కింగ్ అయినటువంటి చంద్రబాబు నాయుడు కూడా ఏం చేస్తూ ఉన్నారు ఇక్కడ అంటే మీరు ఆలోచన చేయండి. సో తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ జనరేషన్ అంటే నెక్స్ట్ సీఎం క్యాండిడేట్గా ప్రపోజల్లో అయితే కనుక నారా లోకేష్ ఉన్నారు కాబట్టి ఈ విద్యాశాఖ మీద అత్యంత కీలకంగా మరి ముందుకైతే కనుక అడుగులు వేస్తూ ఉన్నారు. సో మిత్రులారా, నేను ఒకటేనండి అందరికీ చెప్పేది, దయచేసి మీరు చదవగలిగినంత వరకు కూడా మీరు చదవండి.
లేదు మేము పలానా చోటన సో అండమాన్ వెళ్ళిపోతాం, అమెరికా వెళ్ళిపోతాం, ఆ దేశం వెళ్ళిపోతాం, ఈ దేశం వెళ్ళిపోతాం, అక్కడికి వెళ్ళిపోతాం, ఇక్కడికి వెళ్ళిపోతాం అని మీరు వెళ్ళారా చాలా నష్టపోతారు. నేను చెప్తున్నా, అదే చాలా నష్టపోతారు. దయచేసి మిత్రులారా గుర్తుపెట్టుకోండి, ఎంతకంటే మంచి అవకాశం నీకు ఎవడు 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 చెప్పడు కూడా చెప్పడు. అర్థమైందా? ఇది సో ఉపయోగించుకోండి, ప్రతి ఒక్కరూ మీరు ఉపయోగించుకోండి దయచేసి, మీకు చాలా అద్భుతంగా ఉంటాయి. సో ఈరోజు నేను ఆల్రెడీ చెప్పా, రేపు ప్రాక్టీస్ ఉందండి. ఎవరికి? నేను నవంబర్ ఇరవై కల్లా ఈ టెట్ అభ్యర్థులకి నవంబర్ ఇరవై కల్లా టెట్ ఆల్రెడీ ఈరోజైతే కనుక ఈ Urdu medium Urdu medium school assistant వాళ్ళకి సోషల్, ఉర్దూ మీడియం వాళ్ళకి స్పెషల్ ఎడ్యుకేషన్ ఎవరైతే ఉన్నారో, నేను ఇదే చెప్పా బాబు మీకు స్పెషల్ ఎడ్యుకేషన్ ఎవరైతే ఉన్నారో చాలా అద్భుతమైనటువంటి అవకాశం ఉంది, మీరు టెన్షన్ పడవసరం లేదు, చక్కగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి అని కూడా చాలా స్పష్టంగా చెప్పా. సో ఉపయోగించుకుంటే వాళ్ళు బాగుపడతారు, లేదనుకోండి అది వాళ్ళ ఇష్టం, వాళ్ళు చెప్తాం, చేయగలిగేది ఏమీ లేదు. సో నాకు ఫోన్ చేసి చాలామంది మేము పలానా ఏ స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ ప్రిపేర్ అవుతుంది, ఎస్జిటి ప్రిపేర్ అవుతుంది, మేము బయాలజీ ప్రిపేర్ అవుతాం, మేము సోషల్ ప్రిపేర్, సోది కబుర్లన్నీ చెబుతారు వాళ్ళు. నిజం. ఎందుకంటే వీళ్ళు హార్డ్ వర్క్ చేసేవాళ్ళు కాదు. నేను ముఖం మీదే గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళతో సైతం కూడా చెప్తున్నా, నువ్వు హార్డ్ వర్క్ చేసే అభ్యర్థి అయితే కనుక ఆలోచించి, నేను హార్డ్ వర్క్ చేయను, సో నాకు మెటీరియల్ ఇస్తే చాలు, మెటీరియల్ ఉంటే నేను ప్రిపేర్ అయిపోతా, మెటీరియల్ ఉంటే జిల్లా ఫస్ట్ వచ్చేస్తుంది. సో మరి ఇంతకుముందు కష్టపడి రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కష్టపడి చదువుకుని కూర్చుని చదివినటువంటి వాళ్ళు ఎందుకు రాలా? మీకు ఇప్పటికీ అర్థం కావట్లే. ఏమంటే ఒక వే ఉంటుందండి, ఆ వేలో ఎలా వెళ్ళాలి, సో ఎలా నేర్చుకోవాలి, ఎలా సాధించుకోవాలి, ఎలా మనం సొంతం చేసుకోవాలి, ఆ వే ఉంటుంది. సో సహజంగా చాలామంది తెలియాల్సింది ఏంటంటే గురువు లేని విద్య గుడ్డి విద్య అన్నారు, తెలుసా మీకు? గురువు లేని విద్య గుడ్డి విద్య అంటే మీకు ఒక త్రోవ ఉండాలా. సో పడవ నడిపేటువంటి వ్యక్తికి సో ట్రైనింగ్ లేకుండా, సో ఒక వ్యక్తికి ఆ వ్యక్తి వెళ్ళేటువంటి మార్గం, దిశ, నిర్దేశం అలాంటివి లేకుండా వెళితే కనుక తను ఎంతకాలం వెళ్తున్నా ఆ ప్రయాణం అలాగే పోతూనే ఉంటుంది, నోటిఫికేషన్లు వస్తాయి, పోతూనే ఉంటారు. కాబట్టి ఇది జాగ్రత్తగా మీరు దృష్టిలో పెట్టుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. సో మీకు అర్థం అవ్వాలి. అలాగే చాలామంది పోస్టులు, నేను చెప్పాను పోస్టుల వివరాలు మీరు ఎక్కడైనా ట్రై చేయండి, మీరు ఎవరి దగ్గరైనా ఎవడో ఇవ్వరు. ఈ రత్నం సార్ దగ్గరున్న ఇన్ఫర్మేషన్ సబ్జెక్టు మీకు చెప్పేటువంటి విధానం నీకు ఎక్కడైనా వెళ్ళి అడగొచ్చండి, అదేనా? సో నేను సమయాన్ని బట్టి నేను చెప్తా, అందుకని నేను గ్రూప్లో ఉన్నవాడు, ఎందుకంటే నన్ను నమ్ముకుని ఉద్యోగం సాధించాలి, నన్ను నమ్ముకుని ఉన్నారు కాబట్టి వాళ్ళకి చెబుతున్నా, వాస్తవాలు చెప్తున్నా. సో ఇన్ని పోస్టులు ఉన్నాయి కాబట్టి నీకు మీ రిజర్వేషన్లు ఉన్నాయి, జాగ్రత్తగా చదవండి, ఎందుకంటే ఖచ్చితంగా నువ్వు జాబ్ సాధించేటువంటి అభ్యర్థివి. లాస్ట్ టైం అర మార్కుతో, ఒక మార్కుతో, పావు మార్కుతో లాస్ట్ టైం నీకు వెరిఫికేషన్ కూడా అయి కూడా ఉద్యోగం రాలా. సో ఇప్పుడు నీకు డిఏ మెగా డిఎస్సి ఎన్నో గుణపాఠాలు నేర్పింది, మెగా డిఎస్సి నీకు చాలా గుణపాఠాలు నేర్పింది, అర్థమైందండి? సో దయచేసి మిత్రుల్లో చెబుతున్నా, మళ్ళీ నాకు ఫోన్ చేసి నాకు పోస్టులు ఏమి ఉన్నాయి, ఎస్ఏపిఈ వాళ్ళు వీళ్ళు మరి వీళ్ళు నిజంగా బుర్ర ఉన్నదో లేదో నాకు తెలియదు. నిజంగా చాలామంది నాకు ఫోన్ చేసి ఈ పీడీ పోస్టులకి పీఈటీ పోస్టులకి అడుగుతారు, మరి నీకు నిజంగా బుర్ర ఉందో లేదో తెలియదు. ఏమన్నా లాస్ట్ టైం ఉన్నటువంటి అన్ని పోస్టులు ఉండవు. ముందు చెప్తున్నా, లాస్ట్ టైము మీ జిల్లాలో ఓకే నూట యాభై ఉన్నాయి, రెండు వందలు ఉన్నాయి, లేదా వందే ఉన్నాయి. ఈసారి అన్ని ఉండవు ఉండవు. ఈసారి ఉంటే ఇదిగో గుర్తుపెట్టుకోండి, ఇరవై ఒకటి ఇరవై రెండు ఈ రేంజ్లో ఉన్నాయండి. అవి మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు, ఏం పర్లా. అదేందే ఎస్ఏపిఈ వాళ్ళు నీకు కావాల్సింది ఒక పోస్టు. అలాగే ప్రిన్సిపల్ పోస్టులు ప్రిపేర్ అయ్యేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నేను అల్టిమేట్గా అందుకనే ప్రతి ఒక్కరిని దృష్టిలో పెట్టుకుని నాకు DSC చాలామంది చక్కగా జాయిన్ అవుతున్నారు. మార్కెట్లో పుస్తకాలు నాకు అదే చాలా విచిత్రంగా ఉంది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు అంటూ ఉన్నారు, మా పుస్తకాలు చదువుకుంటే నువ్వు ఉద్యోగాలు వచ్చేస్తాయి, నీ పుస్తకం చదివితే డౌట్ వస్తే ఎవడు చదువుతాడు చెప్పు నీకు? వందల మంది తీసుకుంటారు, వందల మంది చదువుతావా? నేను అందుకనే ఈ కండిషన్ పెట్టి గ్రూప్లో సో ఈ రత్నం సార్ దగ్గర జాయిన్ అయితే నీకు డౌట్ వస్తే ఆ డౌట్ని క్లారిఫై చేసి ఆ డౌట్ని క్లియర్ చేసేటువంటి బాధ్యత నాది. అదేందా ఇంత ఇలా చెబుతున్నా అండి. సో దయచేసి మిత్రులారా, పోస్టులు అయితే కనుక చక్కగా ఉన్నాయి. సో రెండు వేల ఇరవై ఆరులో చెబుతున్నా, జనవరి జనవరి ఇంచుమించుగా ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖులు అయితే కనుక నోటిఫికేషన్ వదలడానికి గవర్నమెంట్ అయితే కనుక సర్కార్ అయితే సన్నాహాలు చేస్తా ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకోండి. ఒకవేళ మీరు అశ్రద్ధ చేసుకున్నారనుకో ఎవడో బాగు చేయలేడు. అదేనా ఇది. సో రోజుకి కనీసం మినిమం నాలుగు గంటలు నాలుగు గంటలు నాకు మెసేజ్ పెడుతున్నారు, నాలుగు గంటలు చదివేస్తున్నాం, నువ్వు పెద్ద చదివేసి పొడి చేసే అది అనుకుంటాం, కానీ ఏమి ఉండదు, ఏం ఉండదు, నథింగ్ నథింగ్ టు ఆల్. అదేనా మేము చూస్తున్నాం కాబట్టి చెబుతున్నాం. ఏ విషయమే నీకు మంచిగా చెబుతున్నా లేదు అప్పటికప్పుడు. సో సహజంగా మనకు కొన్ని సామెతలు ఉంటాయి, పరిగెత్తుకుని వెళ్ళంటే పరిగెత్తుకుని వెళ్ళి పాలు తాగడం కలితే నిలబడి నీళ్ళు తాగడం చాలా ఉత్తమం. సో నువ్వు నిలబడి అంటే కూర్చుని, నువ్వు ఇంట్లో కూర్చుని, ఇంట్లోనే నేనేమి నా కోచింగ్ సెంటర్ ఏమి మా ఇంట్లో పెట్టుకుని నేనేమి రమ్మని చెప్పట్లా. సో నువ్వు మీ ఇంట్లో కూర్చుని నేను ఎలా ప్రిపేర్ అవ్వాలా, ఏ షెడ్యూల్ ఇవ్వాలా, ఎన్ని గంటలు చదవాలా, ఏది చదవాలా, ఏ టైంలో చదవాలా, ఏంది కథ ఏంది మొత్తం ఇదంతా కూడా అన్నీ కూడా మీకు చాలా ఎగ్జాక్ట్గా సో అద్భుతంగా అయితే కనుక జరుగుద్ది. అదేనా నేను షెడ్యూల్ ఇచ్చి మరీ మీకు చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. సో మీరు ఒకవేళ అశ్రద్ధ చేసి ఆ నోటిఫికేషన్ ఇచ్చేసిన తర్వాత టైం లేదనుకో, అప్పుడు కనపడదు, సార్ టైం పెంచుతారా అని అడుగుతారు. మళ్ళీ మళ్ళీ అడిగేది మీరే కదా, టైం పెంచుతారా అని అడుగుతారు. టైం ఎందుకు పెంచుతారు, ఎందుకు పెంచాలా? సో నీకు ఉన్న టైంని నువ్వు ఏం చేసుకున్నావు, నువ్వు చంపుకుంటున్నావు, నీ టైం నువ్వే చంపుకుంటున్నావు, ఇంకా నీ టైం ఎందుకు పెంచుతారు చెప్పండి. సో దయచేసి మిత్రులారా గుర్తెట్టుకోండి, ఇప్పటికైనా మేల్కోనండి. సో మనకి యువతని మేల్కొండ బాబు మేల్కొండ బాబు అని చెప్తాను ఉన్నారు. ఎవరో మీకు తెలుసు, స్వామి వివేకానంద గారు. ఆయన ఏమన్నారు? మేల్కొండ అని చెప్పాడు. ఆయన ఎప్పుడూ చెప్పాడు, అసలు ఇప్పటికీ మేల్కోరాడు. ఏంట్రా అంటే కనుక సో నోటిఫికేషన్ పడిన తర్వాత ఎర్ర తీసేద్దాం అంతే. ఇవాళ చూడండి, టెట్ మార్పులు చేర్పులు ఉండేటప్పటికి ప్రతి ఒక్కరికి కూడా ఎలా ఉందంటే మైండ్ అంతా బ్లాక్ అయిపోయింది ఇప్పుడు. సో మీకు వాస్తవాలు చెప్తున్నప్పుడు కొంచెం చేదుగానే ఉంటాయి, కాదని నేను చెప్పను. బట్ కాకపోతే మీరు అన్ని విషయాలు చాలా స్పష్టంగా సుసంపన్నంగా మీరు తెలుసు.